మీ మీ బిజినెస్ ఏదైనా ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నమస్తే ప్రస్తుతం మనం గుంటూరు ఆర్టీసీ స్టాండ్ లో ఉన్నాం మీ అందరికి తెలిసిందే ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఆ ఎప్పుడు రద్దీగా ఉంటుంది ప్రయాణికులు అందరూ అడావుడిగా ఉంటారు ఈ అడావుడిలో ఏదో వాటర్ బాటిల్ అనో చిప్స్ ప్యాకెట్ అనో ఏదో ఇక్కడ స్టాల్స్ లో కొనుక్కుంటూ ఉంటారు ఆ అడావుడిని లేదంటే వాళ్ళకున్నటువంటి ఆ పరిస్థితిని క్యాష్ చేసుకుని ఇక్కడ స్టాల్స్ వాళ్ళు ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ రేట్లు ఇక్కడ ఛార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇరవై రూపాయలు ఉన్న బాటిల్ని కాస్త ముప్పై రూపాయలనో ఇరవై ఐదు రూపాయలనో చెప్పి ఎంఆర్పి ఏదైతే దానికి సూచించబడిన రేటు కంటే ఎక్కువ తీసుకుంటున్నారు అయితే దీనికి సంబంధించి ఎప్పటి నుంచో కంప్లైంట్స్ రైజ్ అవుతున్నాయి చాలా మంది కూడా అధికారులకు చెప్పడం జరిగింది ప్రయాణికులు చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితులు చాలా ఉన్నాయి అయితే దీనికి సంబంధించి ఇటీవల అధికారులు కూడా ఎంఆర్పి రేటు కంటే ఎక్కువగా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏ ఐటెం కూడా అమ్మకూడదని చెప్పేసి అధికారులు వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి సో దీనికి సంబంధించి అధికారులు చెప్పారు ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ అమ్మకూడదు అని చెప్పారు మరి పరిస్థితి ఎలా ఉంది అలానే ఎంఆర్పి రేట్లకు ఇస్తున్నారా లేదంటే అధికంగా ఇస్తున్నారా ఒకసారి దీనికి సంబంధించి ఒక చిన్న స్టింగ్ ఆపరేషన్ చేద్దాం అసలు ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ ఇస్తున్నారా లేదంటే ఎంఆర్పి ధరలకే ఇక్కడ ఐటమ్స్ అన్ని అమ్ముతున్నారా లేదనేది ఒకసారి చూద్దాం పదండి సో ఇప్పుడు ప్లాన్ ఏంటంటే అండి మా యాంకర్ దివ్య అక్కడికి వెళ్తుంది అక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ కొనడానికి వెళ్తుంది అయితే వాళ్ళకి ఇచ్చినటువంటి సూచనల ప్రకారం ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ ఏ ఐటమ్ అమ్మకూడదు ఇప్పుడు దివ్య వెళ్ళి అక్కడ కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేయడానికి కొనడానికి వెళ్తుంది అక్కడ తనకి ఏ రేట్ చెప్తారు ఏంటనేది ఒక్కసారి ఈ చిన్న ఆపరేషన్ చేసి తెలుసుకుందాం పెద్దదివండి పెద్దదివ్వం ఎంత అది ఎంత ఫిఫ్టీయా అదేంటి అది ఇక్కడ ఫార్టీ ఉంది కదా ట్వంటీ కదా ఎక్కడైనా అదేంటి ఇవ్వండి ఫార్టీ కదా ఫార్టీయా కదా సిక్స్ సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ఏ అది ఫార్టీ కదా అంటే అక్కడ ఫార్టీ రూపీస్ మరి మీరు ఎంత చెప్పారు తగ్గించరా అంటే టెన్ రూపీస్ ఎక్కువ చెప్తున్నారు కదా అదే మళ్ళీ అదలా ఎక్కడైనా ఒకటే కదా మరి ఫార్టీయా కదా అప్పుడు ఫార్టీకి ఇవ్వరా చార్జెస్ సో చూశారు కదా ఇప్పుడు ఆ జరిగింది మా కోయాకర్ దివ్య అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళి అక్కడ ఒక వాటర్ బాటిల్ ఒక కూల్ డ్రింక్ ఇంకో మరో షాప్ లో చిప్స్ ప్యాకెట్ పాప్కార్న్ ప్యాకెట్ అడిగింది ఉన్నదా రేటు కంటే ఎంఆర్పి రేటు కంటే హడావుడి పరిస్థితి పరిస్థితి చూసుకొని ఎక్కువ రేట్లు చెప్పారు ఏంటండి ఇది పరిస్థితి అని అడిగితే ఆ లేదు ఒక షాప్ లో అయితే అంతకంత కొట్టండి ఎంఆర్పియే కొట్టండి అని అడగడం చెప్పడం ఇట్లాంటివి ఇంకో చోట అయితే ఖచ్చితంగా లేదు లేదు ఇక్కడ బస్ స్టాండ్ కదండి ఎక్కువ రేట్లు ఉంటాయి మీరు ఏ షాప్కైనా వెళ్ళండి ప్రతి షాప్లో కూడా ఏ రేట్లు ఉంటాయని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పడం మనం చూసాం సో చూశారు కదా ఇట్లా ఈ విధంగా ప్రయాణికుల్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఇబ్బంది పెడుతున్నారు జస్ట్ ఈ కొంచెం దాటి బయటికి వెళ్తే దాదాపు పది రూపాయలు ఇరవై రూపాయలు ఐదు రూపాయలు ప్రతి ఐటమ్ మీద తేడా వస్తుంది కేవలం మేము ఇక్కడ స్టాల్స్ పెట్టుకున్నాం బస్ స్టాండ్ లో రేట్లు ఎక్కువ ఉంటాయని చెప్పేసి మనుషులకి ఈ ప్రయాణికులందరికీ ని అలా బ్రెయిన్ లో ఎప్పటి నుంచి అలా నింపేసి ఓకేలే ఈ స్టాల్స్ లో బస్ స్టాండ్ లలో రేట్లు ఎక్కువగా ఉంటాయనే స్థాయికి తీసుకొచ్చారు కానీ ఇక్కడ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏదైతే ఈ ప్రతి ఐటమ్ మీద ఎంఆర్పి రేట్ ఉంటుంది ఆ ఎంఆర్పి రేటు మీదే అమ్మాలి కానీ దానికి మించి ఇక్కడ వాళ్ళు అమ్ముతున్నారు అయితే రీసెంట్ గానే అధికారులు చెప్పారు కాబట్టి కాస్త సానుకూలంగా ఓకే అమ్మ ఎంఆర్పి రేటు ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పేసి కొంతమందికి చెప్తున్నారు కానీ వాళ్ళు చెప్పడం రేటు కూడా ఎక్కువ చెప్తున్నారు మరి ఒకటి రెండు రూపాయలు ఎక్కువ ఉంటే పర్లేదు ఐదు రూపాయల నుంచి పది రూపాయలు ఇరవై రూపాయలు ఇంత డిఫరెన్స్ తో చెప్తున్నారు సో ఇది అండి గుంటూరు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఈ రకమైనటువంటి దోపిడీ అయితే జరుగుతుంది దీనికి అధికారులు అయితే ఎప్పటి నుంచో వారి పరంగా వాళ్ళు చెప్తూనే ఉన్నారు కానీ వీళ్ళు ఓకే అండి ఓకే అండి అని చెప్పేసి ఆ వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటూనే పోతున్నారు ఈ రకంగా గనక ఇలానే ఉంటే ప్రయాణికులు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు అదే విధంగా ఈ ఆర్టీసీ సంస్థ ఇప్పటికే శ్రీశక్తి పథకం అని చెప్పేసి సంవత్సరానికి రెండు వేల కోట్లు అంటే పంతొమ్మిది వందల యాభై కోట్ల వరకు ఆ అదనపు భారం పడుతుంది ఇటు చూసుకుంటే కార్గో కార్గో సేవలు కూడా ఈ బస్ స్టాండ్ ప్రారంభించింది ప్రతి ఐటమ్ ని ఏదైతే ప్రయాణికులు రాకుండా ఐటమ్ ని డైరెక్ట్ గా వాళ్ళ అడ్రస్ కి చేర్చే విధంగా ఒక కొరియర్ లాగా పనిచేస్తుంది సో ఎన్ని రకాల ఇన్వెన్షన్స్ తీసుకొచ్చిన ఆర్టీసీ బస్ స్టాండ్ కి ఆర్థికంగా బలం చేయడానికి సో అది సరిపోవడం లేదు సో ఈ బస్సుల మరమ్మత్తులు కానీ ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి కంప్లైంట్స్ అధికారులకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఎగ్జాస్ట్ అయిపోయినటువంటి ఇప్పటికే సఫర్ అవుతున్నటువంటి ప్రయాణికులు ఈ అధిక రేట్ల వల్ల ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ రేట్లు తీసుకోవడం వల్ల ఇంకా చాలా దారుణమైన పరిస్థితులు అయితే ఈ బస్ స్టాండ్లలో ఉంటున్నాయి అయితే ప్రస్తుతానికి అధికారులు దీని మీద చర్యలు అయితే తీసుకుంటున్నారు దీన్ని కూడా అధికారుల స్థాయికి తీసుకెళ్తాము ఇది ఎక్కడ కొన్నారమ్మా ఎక్కడ కొన్నారు ఇది ఎక్కడ స్టాండ్ లో కొన్నారా ఎంత తీసుకున్నారు ముప్పై రూపాయల దీని మీద అంతా ఇరవై ఉంది ఎంఆర్పి ఇరవై రూపాయలు ఉంది కానీ వాళ్ళు ముప్పై రూపాయలు తీసుకున్నారు మీరు అడగలేదా ఏంటండి ముప్పై రూపాయలు ఎందుకని అడగలేదు అంటే అలానే కాదు బయట ఇరవై రూపాయలే కదా అంటే బస్ స్టాండ్ లో ముప్పై ఉంటుంది మీరు అనుకున్నారు మరి మరి పది రూపాయలు లాస్ కదా మీరు ఎప్పుడెల్ల బస్ స్టాండ్ లో కొనుక్కుంటుంటారు అంటే ఇప్పటికీ చాలా నష్టపోయారు ఏంటమ్మా మరి ఏం చెప్తారు దీని గురించి ఇదే పది రూపాయలు తేడా వస్తే బయట గొడవ పడతారు ఏంటి అలా ఏం చెప్తారు బాబు చెప్పాలి ఇరవై రూపాయలు ఇది ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఆలోచన అర్థం కాదా బిడ్డ బాగా జట్టు అట్లా రావాలా చెప్తారు అధికారులకి ఏం చెప్పమంటే దానికి ఉన్న రేటే అమ్మండి ఎక్కువ రేట్లు వసూలు చేయద్దని చెప్పి ముప్పై రూపాయలు తీంది ఇరవై రూపాయలు డబ్బా గట్రా తాగుతుందా కూడా ఏం తాడినట్లు చిప్స్ పైట్ కూడా కొన్నట్టున్నారు ఇది కూడా కొన్నారు ఇది ఎంత తీసుకున్నారు ఎంత తీసుకున్నారు ముప్పై ముప్పై తీసుకున్నారు ఓకే సో ఇది స్టాండ్ లో ఇది ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ఈ చిప్స్ ప్యాకెట్ ఇది వచ్చేసి ఇరవై ఇరవై రూపాయలు ఉన్నది కాస్త ఇది కూడా ముప్పై రూపాయలు తీసుకున్నారు అంటే దాదాపు పాతిక రూపాయలు అండి రెండు కలిపితే ఇక్కడ అరవై రూపాయలు తీసుకున్నారు పాతిక పాతికే అక్కడ అరవై రూపాయలు ఎక్కడ సో ఈ రకంగా చాలా దారుణంగా వీళ్ళు అడగలేరు కాబట్టి వీళ్ళని ఈ రకంగా మోసం చేస్తున్నారు ఇంకా చూద్దాం ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ రేట్లలో అమ్ముతున్నారు సో అట్లా అమ్మకూడదు అధికారులు కూడా అమ్మొద్దు చెప్పారు ఆయన అమ్ముతున్నారు ఏం చెప్పారు ఇప్పుడు పైన ప్రభుత్వమే అమ్మొద్దాన్ని జిఎస్టి అనేది తీసేసింది కదా తీసేసినప్పుడు వీళ్ళు ఉన్న రేట్లు అంటే ఒక రూపాయి అటు ఇటు ఎవరైనా వ్యాపారం ఒక రూపాయి సంపాదించుకోవటానికే కదా ఆ రూపాయలు అటు ఇటు చూసుకొని అమ్ముకోవాలి కానీ ఎక్కువ రేట్ లతో బాగా ఎక్కువ అమౌంట్ తో అమ్ముతున్నారు అప్పుడు పేదలు ఉంటారు రోజు హడావుడిగా ప్రయాణం చేస్తుంటారు దప్పికయ్యి ఒక బాటిల్ కొనడానికి వెళ్తే ఇరవై రూపాయలు అనుకోని ఉంటారు అది ముప్పై రూపాయలు చెప్తున్నారు ఎంఆర్పి కంటే ఎక్కువ చాలా నష్టపోతారు కదా ప్రయాణికులు అవునండి నష్టపోతారు చాలా నష్టపోయి ఇప్పుడు ఇరవై రూపాయలకు వచ్చే బాటిల్ ఇప్పుడు జిఎస్టి కూడా తగ్గిన తర్వాత ట్వంటీ రూపీస్ కే ఇస్తే బాగుండిగా కానీ థర్టీ రూపీస్ అలా తీసుకుంటున్నారు జనం ఇలా మనం ఈ పది రూపాయలనే చూసుకుంటే నిత్యావసర సరుకుల మీద చాలా అమౌంట్లు ఇదవుతున్నాయి జిఎస్టి అనే పేరే ఉంది కానీ తగ్గించినట్టు అయితే ఎక్కడ కనిపించట్లేదు ఇప్పుడు మనకి బస్ స్టాండ్ లలో ఇరవై రూపాయల బాటిల్ ముప్పై రూపాయలకి లేదంటే ఎంఆర్పి ధరల కంటే ప్రతి ఐటమ్ ఎక్కువ పెంచుతున్నారు అధికారులు వద్దన్నా కూడా వాళ్ళు ప్రయాణికుల్ని దగ్గర ఇట్లా దారుణంగా వసూలు చేస్తున్నారు ఏమంటారు దీనికి గురించి నేరమేనండి తప్పకుండా దానికి కొద్దిగా తగ్గించి చేస్తా ఉండాలి మీరు బస్ స్టాండ్ లో ఎప్పుడైనా బాటిల్స్ గానీ ఏమన్నా ఐటమ్స్ కొనుక్కున్నారా కొనుక్కున్నా బ్రాండ్స్ కూడా లోకల్ బ్రాండ్స్ కాదు లోకల్ బ్రాండ్స్ ఇప్పుడు కూడా టాప్ బ్రాండ్స్ ఏమి ఉండవు కానీ ఎక్కువ రేట్లు ఎక్కువ రేట్ అమ్ముతారా ఇవి కూడా అదే తగ్గించి కొద్దిగా చేస్తా ఉంటాం ఇప్పుడు మీరు ఎక్కడ కిన్లే లేదంటే ఇట్లా టాటా ఇట్లాంటి అయ్యేం చూడలేదు అయ్యేం చూడలేదు లోకల్ బ్రాండ్స్ అన్ని వాటర్ ట్యాప్స్ అయ్యే పట్టేసి స్టిక్కర్ ఏదో చేస్తా ఉంటారు ముప్పై నలభై అలా ఉంటుంది సో ఏం చెప్తారు అది కొంచెం ఓవరాల్ తీసేసి ఇంకా కనీసం లోకల్ బ్రాండ్స్ అన్నా మెయింటైన్ చేస్తా ఉంటారు కదా టాగెట్ మంచి నీళ్ళు లేని వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తే బెటర్ అసలు ఇందాక బ్రదర్ చెప్పిన పాయింట్లు ఇందాక కూడా మిస్ అయ్యావు ఈ వాటర్ బాటిల్స్ కూడా లోకల్ బ్రాండ్స్ మనకి ఎక్కడ బయట కనపడని కూడా కనపడు మనం ఫర్ ఎగ్జాంపుల్ కిన్లే కానీ టాటా కానీ ఆ ఇట్లాంటివి చూస్తూ ఉంటాం బీబో కానీ ఇట్లాంటివి కానీ ఇక్కడ కనపడే ఈ వాటర్ బాటిల్స్ బ్రాండ్స్ కూడా మనకి ఎక్కడా కనపడవు పైగా వాటికి ఆ రేటు ఎవరు నిర్ధారిస్తున్నారు అవి ముప్పై రూపాయలకి ఎందుకు అమ్ముతున్నారు సో దీన్ని కూడా అధికారులు దృష్టిలో ఉంచుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది సో ఇంత దారుణంగా వాళ్ళు రేట్లు వసూలు చేయడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి ప్రయాణికులు కూడా చెప్తున్నారు మరికొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు వాళ్ళు ఏమంటారు ఒకసారి చూద్దాం రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కదా తెలిసే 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 రేట్లు ఎక్కువ ఉన్నాయని కొనట్లేదు మరి వీళ్ళు దారుణంగా అధికారులు వద్దన్నా కూడా అమ్ముతున్నారు కదా ఏం చెప్తారు అంటే రెంట్లు అంటారు రెంటలు అంటారు కదా అందుకని మనం బయట ఉంటున్నాం కొంటున్నారు బయటే కొంటారు ఇంకా మంచి పని చేస్తున్నారు ఓకే మీరు ఎప్పుడైనా ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఏమైనా వాటర్ బాటిల్స్ ఏమైనా ఫుడ్ ఐటమ్స్ అంటే ఆ నార్మల్ ప్రైస్ కంటే ఒక ఎక్స్ట్రా కూడా ఎంఆర్పి కంటే ఎక్కువ వసూలు అయినప్పటికీ వసూలు చేస్తున్నారు ఏం చెప్తారు అంటే నార్మల్ గా వాళ్ళకి నేను క్వశ్చన్ చేసినప్పుడు కూడా మామూలుగా ఈ రేట్ కదా అన్నప్పుడు లేదు బస్ స్టాండ్ రేట్ కదా ఎంత ఉంటుంది అని చెప్తున్నారు ఇంకా జనాలు కూడా ఇంకా ఓకే బస్ స్టాండ్ లో నార్మల్ కంటే రేట్ ఎక్కువేమో అనే అపోహలో అడిగినప్పటికీ కూడా వాళ్ళు అట్లే బస్ స్టాండ్ కదా రేట్ ఇంత ఉంటుంది అని చదువుకున్న వాళ్ళు అడిగితేనే వాళ్ళు సమాధానాలు చెప్తున్నారు ఇంకా చదువుకోని వాళ్ళు పాపం పేదవాళ్ళు వాళ్ళు క్వశ్చన్ కూడా చేయలేని పరిస్థితి సో అధికారులు ఏం చెప్పదలుచుకున్నారు మేడం అంటే వాళ్ళు ఈ సీరియస్ గా యాక్షన్ తీసుకుంటే సరిపోతుంది ఇంకా ప్రజలకు కూడా అవగాహన రావాలి ఓకే ఒరిజినల్ ప్రైస్ కంటే మనం ఎక్కువ ఇస్తున్నాం అని తెలిస్తే సరిపోతుంది ఎంత తీసుకున్నారు థర్టీ థర్టీ రూపీస్ దీని మీద ఎంఆర్పి ఎంత ఉంది థర్టీ అని ఉంది ఇది ఎలైట్ అనే బ్రాండ్ ఎప్పుడైనా చూసారా చూడలేదు ఇప్పుడే చూడలేదు ఇది మీరు లోకల్ బ్రాండ్ అనుకుంటున్నారా లేదంటే లోకల్ బ్రాండ్ అనుకుంటున్నారు సో ఇది ఈ బ్రాండ్ నాకు తెలిసి ఎవరికి తెలియదండి దీని మీద థర్టీ రూపీస్ తీసుకున్నారంట దీని మీద ఎంఆర్పి కూడా తట్టి ఉంది మరి దీనికి ఎవరు రేటు ఇలా ఫిక్స్ చేశారు ఏంటి అనేది తెలియదు ఆ మీ పిల్లలకి తీసుకున్నారు కదా అవును నాకు అది చూశాను పిల్లలు అడిగితే తీసుకున్నారు సో తల్లిదండ్రులు ఇంకేం అనలేని పరిస్థితి పిల్లలు అడగగానే పాపం హడావుడిగా వాటర్ తేవాల్సిన పరిస్థితి వాళ్ళు ఎంత రేటు పెడితే అంత రేట్ అమ్ముతున్నారు ముఖ్యంగా దారుణమైన విషయం ఏంటంటే ఇది అసలు ఎవడికి తెలియని బ్రాండ్ దీని మీద ముప్పై రూపాయలు వేశారు అసలు దీనికి ఎవడు ఈ కాస్ట్ నిర్ణయించారు అనేది కూడా ఎవరికి తెలియదు కార్లు ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ అమ్మకూడదు చెప్పి చెబుతున్నారు ఇక్కడ ఏమో కొన్ని ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ అమ్ముతున్నారు ఏం చెప్తారు ఏం చేద్దాం ఉన్నా మనం సో ఫస్ట్ బస్ స్టాండ్ కాబట్టి ఎక్కువ రేట్లు ఉంటాయని ఫిక్స్ అయిపోయారు ఫిక్స్ అయ్యాం అదే ఆ ప్రయాణికుల మైండ్ లో ఏం చేశారంటే ముందుగానే ట్యూన్ చేస్తారు ఎప్పటి నుంచో బస్ స్టాండ్ కాదమ్మా బస్ స్టాండ్ లలో రేట్లు ఇలానే ఉంటాయి అని చెప్పేసి ట్యూన్ చేస్తారు ట్యూన్ చేసి ఇంకా తర్వాత వాళ్ళు కనీసం ఏంటంటే ఇంత రేటు అని కూడా చాలా మంది అడగరు హడావుడిగా తీసుకుంటారు వెళ్ళిపోతారు స్టాండ్ కదా అనే ఫీలింగ్ లోనే ఉంటారు సో ఇందాకల్లా అండి ఏదైతే ఇందాకలా చిన్న ఇన్సిడెంట్ జరిగింది కదా ఆ షాప్ అతను ఎవరైతే ఉన్నారో మేము ఇందాక స్టింగ్ ఆపరేషన్ చేసిన అతను అతను మా వెంట పడుతూ వస్తూ ఉన్నాడు అంటే మేము అతను వాళ్ళందరూ అలర్ట్ అయిపోయారు అక్కడ వాళ్ళందరూ వీళ్ళందరూ ఇక్కడ రేట్ల గురించి ఇట్లా అడుగుతున్నారని చెప్పేసి అలర్ట్ అయిపోయి అతను మా వెంటే వస్తున్నాడు సో బస్ స్టాండ్ లో అయితే పరిస్థితి అయితే దారుణంగా ఉందండి అధికారులు ఎంత చెప్పినా సరే అధికారులు ఎంత వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చినా సరే విన్నట్టే ఈ చెవి ఈ చెవితో వదిలేస్తున్నారు ఎంఆర్పి ధర కంటే ఎక్కువ రేట్లతో ఇక్కడైతే ఆ వీళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు చాలా మంది ప్రయాణికులు కూడా వాటిని అడగలేని పరిస్థితి వాళ్ళ ప్రయాణికుల మైండ్ ని కూడా వాళ్ళు అధిక రేట్ మీద బస్ స్టాండ్ అని ఈ రేట్ ఉంటదని అని చెప్పేసి ఫిక్స్ అయి కొంటూ ఉన్నారు ఇక హడావుడిగా బస్ బస్ స్టాండ్ అయితే రీచ్ అవుతారండి ఎక్కడ కూడా ఎవరు ఆగరు ఇక్కడ వచ్చిన తర్వాత ఏదైనా కొనుక్కుందామని ఇక్కడ ఆ మైండ్ లోకి ఆలోచన వస్తూ ఉంటుంది దాన్ని అదునుగా ఇక్కడ ఉన్నటువంటి స్టాల్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా డబ్బులు క్యాష్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇది గుంటూరు ఆర్టీసీ బస్ స్టాండ్ లో అధిక రేట్లకి ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి కెమెరామన్ కిరణ్ తో శివరాజ్ శంకర్ సుమన్ టీవీ గుంటూరు